Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనము. యెహోవా, నిన్ను గూర్చిన వార్తను విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయుము. కోపించుచూనే వాత్సల్యతను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వార్తను విని, దేవుని యొక్క గద్దింపు లేఖనములను విని ఎవరైతే భయపడుచూ ఉంటారో వారి మీద దేవుని దృష్టి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన సంవత్సరం అంతయు కాచి కాపాడి నూతన సంవత్సరంలోనికి ప్రవేశించిన దేవుని యొక్క గద్దింపు వాక్యమును నీవు ఎంతవరకు స్వీకరిస్తూ ఉన్నావో ఒకసారి నీవు గమనించినట్లయితే, ఆయనకు భయపడినట్లయితే, ఈ లోకంలో అందరికీ నువ్వు భయపడుతున్నావు కానీ దేవునికి తప్ప. ఈ లోకంలో అన్ని రోగాలకు భయపడుతున్నారు, పోలీసులకు భయపడుతున్నారు, సైతానికి భయపడుతున్నారు, అనేక విషయాలకు భయపడుతున్నావు. కానీ దేవుని భయము నీలో ఉన్నట్లయితే ఆయన అంటున్నటువంటి ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? సంవత్సరములు జరుగుతూ ఉన్నాయి, ఆయన కార్యాన్ని నూతన పరచబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, నీ పట్ల ఆయన నూతన కార్యాలు చేయబోచు ఉన్నారు. దానిని నీకు తెలియచేస్తున్నారు. ముందే ఆ నూతన కార్యాలు మీకు తెలియచేస్తున్నారు. ఆయన కోపించుచున్న వాత్సల్యతను జ్ఞాపకాన్ని తెచ్చుకుంటూ ఉన్నారు. ఎందుకంటే బిడ్డలని ఏ విధముగా తల్లిదండ్రులు శిక్షిస్తూ ప్రేమిస్తూ ఉంటారో, మన పరమ తండ్రి అయిన దేవుడు కూడా అంతకంటే ఎక్కువగా మన పట్ల వాత్సల్యత కలిగినటువంటి దేవుడు. ఒకవేళ గడిచిన సంవత్సరం కోపంతో, ఒకవేళ నాకేమి జరగలేదు, దేవుడు నా మీద కోపపడ్డారు, నాకు ఆశీర్వాదం కలగలేదు, నేను అనుకున్న కార్యాలు జరగలేదని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉంటే, ప్రభువారు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటో తెలుసా? ప్రియ దేవుని బిడ్డ, ఆయనకు భయపడు. నువ్వు ప్రార్థనను విడిచిపెట్టకు, పరిశుద్ధతను విడిచిపెట్టకు, ఆయన మీద అలగకు.
సేవకుల మీద, దేవుని మీద అలగకు, సంఘం మీద అలగకు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యందు భయభక్తులు కలిగి ఈ సంవత్సరం నువ్వు ముందుకు వెళితే ఆయన నూతన కార్యాలు నీ పట్ల జరిగించబోతున్నారు, గొప్ప కార్యాలు నీ పట్ల జరిగించబోతున్నానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన ఎప్పుడు కోప్పడతారో దానికి మించినటువంటి ప్రేమ ఆయన దగ్గర ఉంటుంది ప్రియ దేవుని బిడ్డ. సో అంత గొప్ప ప్రేమని నీవు ఈ సంవత్సరం పొందుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. నిన్ను ఆశీర్వదించాలని, నూతనమైన గొప్ప కార్యాలు నీ పట్ల జరిగించాలని యేసయ్య ఇష్టపడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఆయనకు భయపడు, వాక్యానికి భయపడు, దేవుని యొక్క గద్దింపు లేఖనాలకి భయపడు. దేవుడు నిన్ను దీవించబోతున్నారు. ప్రార్థనలో ఏకీభవించు నీ కొరకు ప్రార్థిస్తాను ప్రియ దేవుని బిడ్డ. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన ఈ లోకములో దేనికి భయపడకుండా మీకు భయపడేటువంటి మంచి మనస్సుతో మీరే దీవించుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా. నూతన కార్యములు బిడ్డల పట్ల జరిగించమని అడుగుచూ ఉన్నానయ్యా. అయ్యా నాయనా, కోపముతో నాయన ప్రభా బిడ్డల్ని నాయన అయ్యా ఒకవేళ నాయన తన ప్రభా మీరు క్రమ శిక్షణలో అయ్యా క్రమముగా పెంచారేమో నాయన, క్రమములో నడిపించారేమో ప్రభువా. అయ్యా మీ వాత్సల్యతను చూపండి నాయన. మీ గొప్ప వాత్సల్యతో ఈ వాగ్దానం చూసిన ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించమని నీ దాసునిగా ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. పరిశుద్ధుడా, కుటుంబాలను దీవించండి, బిడ్డలను దీవించండి, యవనస్తులను దీవించండి, వృద్ధులను బలపరచండి, సారముతో నింపండి ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీవే నాయన గొప్ప కార్యాలు బిడ్డల పట్ల నూతన కార్యములు జరిగించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.